హాయ్ గాయ్స్, గేమ్లో కలెక్షన్ రాయల్ పాస్ అని ఒక కొత్త రకం రాయల్ పాస్ వచ్చిందనమాట. ఇది ప్రతి ఒక్కరికి ఫ్రీగా వస్తుంది అండ్ మనం దీంట్లో వచ్చే రివార్డ్స్ అని ఫ్రీగా కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ రాయల్ పాస్ మన గరాజ్లో ఉంటుందన్నమాట. జస్ట్ వన్స్ స్వైప్ చేసామంటే ఇక్కడ మనకు ఒక మెడల్ కనబడుతుంది చూడండి. ఇది క్లిక్ చేయండి, మన కొత్త రకం రాయల్ పాస్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది కంప్లీట్లీ ఫ్రీగా ఉంటుందన్నమాట. ప్రెసెంట్ దీంట్లో నాది 62 లెవెల్లో ఉన్నాను అండ్ దీంట్లో టోటల్గా 95 లెవెల్స్ ఉంటాయి అనమాట. సో 95 లెవెల్స్లో ప్రెసెంట్ నేను 62లో ఉన్నాను. ఇంతకీ ఈ లెవెల్లోకి నేను ఎలా వచ్చాను? మీరు ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తుంటే కనుక మీకు 40 ఉండొచ్చు, కొంతమందికి 90 దగ్గర కూడా ఉండొచ్చు అనమాట. ఇంతకీ మన లెవెల్స్ అనేది ఎలా డిసైడ్ అవుతాయి అంటే, మన అకౌంట్లో మన ఇన్వెంటరీలో మన దగ్గర ఉన్న ఎక్స్ సూట్లు, car skins, normal outfits, legendary outfits and vehicle skins కానీ వెపన్ స్కిన్స్ కానీ వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసి మనకి కలెక్షన్ పాయింట్స్ అయితే ఇస్తారనమాట. ఆ కలెక్షన్స్ పాయింట్స్ బట్టి ఆటోమేటిక్గా మన లెవెల్ అయితే డిసైడ్ అయిపోతుంది. ప్రెసెంట్ అప్డేట్ చేసేయడానికి నా దగ్గర ఉన్న స్కిన్స్ మొత్తం గిట్టా గిట్టా అన్ని క్యాలిక్యులేట్ చేశారు చూడండి. 3 ఎక్స్ సూట్లు, 13 అప్గ్రేడబుల్ స్కిన్స్, సంథింగ్ 3 అదే ఏదో ఉన్నాయి కనపడట్లా, 3 వెహికల్ స్కిన్స్ ఉన్నాయన్నమాట. వాటి కింద 4 వచ్చేసి అల్టిమేట్ అవుట్ఫిట్లు, 95 mythic, 550 legendary and 550 normal epic అనమాట. వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసి నాకు 62 లెవెల్ ఇచ్చారనమాట. ఇంతకీ మీ లెవెల్ ఏదన్నా మీరు వెంటనే వెళ్ళి కామెంట్ చేయండి, ఒకసారి చూసుకోండి అండ్ మీ లెవెల్ ఎంత ఉందని కామెంట్ చేయండి. నాకంటే స్పిన్స్ బీభత్సంగా తిప్పే వాళ్ళు ఉంటారు, వాళ్ళ లెవెల్ మేబీ 80లో ఉండొచ్చు, 90లో ఉండొచ్చు అండ్ 95 కూడా కొంతమంది కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు అనమాట. అలా మన లెవెల్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇంకా లెవెల్ పెంచుకోవడానికి మనం చేయాల్సింది ఏందని నేను చెప్తాను. ప్రెసెంట్ ఉన్న రివార్డ్స్ చూద్దాము. సో ప్రస్తుతం నేను 62 ఉన్నా కదా, లెవెల్స్ ఏమేమి I mean rewards ఏమేమి వచ్చినాయి చూద్దాము చూడండి. ముఖ్యంగా దీంట్లో నాకు రివార్డ్స్ అనేవి ఓకే ఓకేగా అనిపించింది అనమాట. ఎక్కువగా స్టిక్కర్స్ ఇస్తున్నారు. ఈ స్టిక్కర్స్ ఎలా వాడాలన్న కూడా చూపిస్తా. దాంతోపాటు ఇంకా బీపీలు, స్క్రాప్లు, ఏజీ కరెన్సీలు, ఫ్రేమ్స్, కొన్ని ఎమోట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం కలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ సమ్ స్టిక్కర్స్, ఇంకా ఇది ఒక ఫ్రేమ్ కనబడుతుంది చూసారా, ఫోటో ఫ్రేమ్ అనమాట. ఈ ఫోటో ఫ్రేమ్ అన్నది కూడా చూపిస్తా. దీంట్లో ఇందాక వచ్చే స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్కర్సే. ఈ రివార్డ్స్ మొత్తం స్టిక్కర్స్తోనే ఉంది. ఆ స్టిక్కర్స్ ఇక్కడ పేస్ట్ చేయొచ్చు. ఇంకా మన లెవెల్స్ ఉన్నాయి కదా, ఇందాక లెవెల్ చూపించాను నా 62, అక్కడ గ్లోయింగ్ ఎఫెక్ట్ అంట, దాని చుట్టూ ఫ్రేమ్స్ అంట, ఇవన్నీ ఇచ్చారు. యూస్ఫుల్ అయ్యే గన్ స్కిన్స్ ఇట్లాంటివి ఏముండవు. బట్ కొన్ని మెయిన్ రివార్డ్స్ ఉన్నాయి, అవి ఎక్కడున్నాయి, 95లో ఉన్నాయన్నమాట. సో 95 దగ్గరికి వెళ్ళిపోతే కనుక ఇక్కడ మన నేమ్ ఉంది కదా, దానికి సంథింగ్ కలర్స్ యాడ్ చేశారు. తర్వాత గ్రాండ్ మాస్టర్ కలెక్టర్ అని ఒక టైటిల్ ఇచ్చారు. అండ్ 93లో మనం కిల్ చేసే సమ్ లోగోస్ వస్తాయి కదా, ఏ గన్తో కిల్ చేశారని, ఆ గన్కి ఎల్లో కలర్ యాడ్ చేశారనమాట. అండ్ 92 దగ్గర మంచి రివార్డు ఉంది. ఇది చాలా మంచి రివార్డు. ఏంటంటే ఇప్పుడు మనం ఫైనల్గా డిన్నర్ కొడతాం కదా, డిన్నర్ కొట్టిన తర్వాత మన చుట్టూ పెద్ద వానలాగా వచ్చి ఒక సైక్లోన్ వచ్చేసిద్ది అనమాట. ఇది ఫైనల్ ఎఫెక్ట్. 92 దగ్గరికి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అయితే వచ్చింది. ఇదొక్కడే నాకు కొంచెం స్పెషల్ అనిపించింది, మిగతా మొత్తం ఓకే ఓకేగా ఉన్నాయన్నమాట. లైక్ ఫ్రేమ్స్, స్టిక్కర్స్ ఇవే. ఇంక ఈ కలెక్షన్ రాయల్ పాస్ పక్కన సీజన్ రాయల్ పాస్ అని ఉంటుంది. ఇక్కడ పెద్దగా లెవెల్స్ ఉండవు, కేవలం 7 లెవెల్స్ మాత్రమే ఉంటాయి. లెవెల్ 1లో మనకి ఏజీ కరెన్సీ, లెవెల్ 2లో స్టిక్కర్స్, లెవెల్ 3లో ఒక కూపన్ ఇస్తున్నారు. ఈ కూపన్ వల్ల యూజ్ ఏంటంటే మనం ఈ ప్యాక్స్ కొంటాం కదా, వీటి డైలీ లిమిట్ ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. అంటే ప్రెసెంట్ మీరు ఈ ప్యాక్స్ కొనాలనుకోండి, డైలీ ఒకసారి మాత్రమే కొనొచ్చు. కూపన్ అంటే డైలీ 3 సార్లు కొనొచ్చు అనమాట. దాని కింద ఒక క్రేట్ ఇస్తున్నారు. క్రేట్లో మంచి ఐటమ్స్ ఉన్నాయి, బట్ 200 UC అంట.
అండ్ లెవెల్ 4లో మళ్ళీ స్టిక్కరు, లెవెల్ 5లో కూపను, క్రేట్ చెత్త. లెవెల్ 6లో మనం మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకునే క్లాజెట్ ఉంటుంది కదా, ప్రైమ్ ప్లస్ కొన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, స్కిప్ చేసేసేయండి. అండ్ ఇక్కడ ఇంకో రివార్డ్ ఇస్తున్నారు. ఇదేంటంటే మన లోగో ఉంది చూసారా, ఆ లోగోకి గ్లో ఎఫెక్ట్ అంట. అసలు రివార్డ్స్ కూడా చూడండి ఎంత వర్స్ ఇచ్చారు. బట్ ఓకే, ఫైనల్లీ లెవెల్ 7లో మనకి ఒక లాబీ థీమ్ ఇస్తున్నారు. ఈ లాబీ థీమ్ వచ్చేసి 60 డేస్ ఉంటుందన్నమాట. అంటే ఈ సీజన్ ఉంది కదా, ఈ సీజన్ది ప్రతి సీజన్కి రీసెట్ అవుతూ ఉంటుంది కాబట్టి 60 డేస్ ఇచ్చినా కూడా మీకు యూజ్ అవుతుంది. అండ్ దాని కిందనే పర్మనెంట్ ఉంటుంది, పర్మనెంట్ మీరు యూసీ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. బట్ మనకు ఆ టెంపరీ వచ్చినా పర్లేదన్నమాట, ఎందుకంటే ఈ సీజన్ పాస్ ఉంది కదా, సీజన్ కలెక్షన్ పాస్, ఇది ఈ సీజన్తో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ సీజన్కి మళ్ళీ ఇంకో 7 లెవెల్స్ వస్తాయి అనమాట, అక్కడ వేరే రివర్స్ పెడతారు. అట్లా ప్రతి సీజన్కి మనకి మారుతూ ఉంటాయి కాబట్టి మీరు జస్ట్ ఆ 60 డేస్ కలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఈ పాస్లో మనం లెవెల్స్ ఎలా పెంచుకోవాలి, లెవెల్ 1 నుంచి లెవెల్ 7కి ఎలా వెళ్ళాలంటే, ఈ ప్రెసెంట్ సీజన్ ఉంది కదా C6 S17, దీంట్లో మీరు ఎక్కువ క్రేట్ ఓపెనింగ్స్ చేశారనుకోండి మీకు పాయింట్స్ వస్తే ఆ పాయింట్స్ బట్టి మీకు వచ్చే ఐటమ్స్, లెజెండరీ ఐటమ్స్ ఇవన్నీ కన్సిడర్ చేస్తారనమాట. ఈ సీజన్లో మీరు ఎన్ని ఐటమ్స్ లెజెండరీ కానీ ఎపిక్ కానీ మిథిక్ కానీ ఎలా ఎన్ని కలెక్ట్ చేశారు అన్న దాన్ని బట్టి మీకు పాయింట్స్ పెరిగితే ఆ పాయింట్స్ బట్టి మీరు లెవెల్ 7 వరకు వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఈ లెవెల్స్ సీజన్లో కానీ కలెక్షన్లో కానీ కెరీర్లో కానీ ఈ లెవెల్స్ మనం ఫాస్ట్గా ఎలా పెంచుకోవచ్చు అనేది కూడా నేను ఖచ్చితంగా చెప్తాను. ప్రెసెంట్ ఏంటంటే వచ్చిన రివార్డ్స్ 62 వరకు నాకు లెవెల్స్ వచ్చినాయి అనమాట. అన్ని రివార్డ్స్ అయితే కలెక్ట్ చేసేస్తాను. చాలా రివార్డ్స్ వచ్చినాయి, ఫ్రేమ్లు, స్టిక్కర్లు, ఏజీ కరెన్సీలు. ఓకే, ఇవన్నీ యూజ్ అవుతాయి. స్టిక్కర్స్ అన్నా కదా, ఆ స్టిక్కర్స్ ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను. ఇవే మెయిన్. వీటి వల్ల లాభం ఉందా అంటే నాకు తెలిసినంత వరకు జీరో యూజ్ అనమాట, అసలు లాభం ఏం లేదు. బట్ అసలు వచ్చినవన్నీ ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు జస్ట్ కలెక్షన్ పాస్ పక్కన మనకి ఎగ్జిబిషన్ హాల్ అని చూడండి. ఎగ్జిబిషన్ హాల్ ఓపెన్ చేసామంటే కనుక ఇందాక ఫోటో ఫ్రేమ్ లాంటిది ఒకటి చూపించా కదా, అది కనపడిద్ది. ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట స్టిక్కర్కి ప్లేస్లు. ఓపెన్ చేయడము, స్టిక్కర్ని పెట్టడమే అనమాట. ఇంక ఇంతే నాకు తెలిసినంత వరకు ఇక్కడ స్టిక్కర్స్ వల్ల లాభం ఏం లేదు. ఎవరన్నా వచ్చి మీది ఇలా సోషల్ లాబీ చూస్తే కనుక మీరు వాళ్ళకి నచ్చితే ఒక లైక్ ఇస్తారనమాట. ఇంత మించి ఏమన్నా యూజ్ ఉందా ఈ ఫోటో ఫ్రేమ్లు, ఈ స్టిక్కర్ల వల్ల? ఓ నేను అంత సాధించాను ఇంత సాధించాను డిస్ప్లే చేసుకోవడం తప్ప ఇక్కడ ఎటువంటి లాభం లేదు. అండ్ కమింగ్ టు నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎగ్జిబిషన్ హాల్ కిందనే మనకి ట్రెజరీ అని ఉంటుంది చూడండి. ఈ ట్రెజరీలో చూడండి మనకి ప్రెసెంట్ ఏంటంటే M416 and AKM skins మాత్రమే పెట్టారనమాట. ఫ్యూచర్లో ఇంకా అన్ని గన్ స్కిన్స్ అయితే రాబోతున్నాయి. సో ఇక్కడ కూడా మళ్ళీ మనకి 5 లెవెల్స్ ఉంటాయన్నమాట. ముందే లెవెల్ రివార్డ్స్ చూద్దాము. లెవెల్ 1లో మినీ మెటీరియల్, లెవెల్ 2లో నార్మల్ స్టిక్కర్ అనమాట. అండ్ లెవెల్ 3లో సమ్ ఎమోట్లో నుంచి ఏందో ఇది కొత్త రకంగా ఉందన్నమాట. ఇది ఎక్కడ చూసాలో తెలియదు ప్రెసెంట్. సో ఇది ఒకటి వస్తుంది. అండ్ లెవెల్ 4లో మనకి కిల్ కౌంటర్ వస్తుంది అనమాట. ఇది చాలా చాలా మంచిది. లైక్ ఏంటంటే ఇప్పుడు నేను M416కి కిల్ కౌంటర్ ఇదైతే ఎక్విప్ చేసుకున్నా లెవెల్ 4కి వెళ్ళి. సో నేను క్లాసిక్ మ్యాచెస్లో M416తో ఎంతమందిని కిల్ చేశానని ఈ కౌంటర్లో కనపడిద్ది అనమాట. అంటే మీరు లైఫ్ టైం మొత్తము ఈ మ్యాచ్లో ఒక 10 కిల్స్ చేశారు, నెక్స్ట్ మ్యాచ్లో 10 కిల్స్ చేశారు అంటే అక్కడ మనకి మీటర్లో 20 అని పడిద్ది అనమాట. ఇలా మనం కిల్ కౌంటర్ అయితే చూసుకోవచ్చు ఎంతమందిని ఇప్పటివరకు M416తో కిల్ చేశామని. అండ్ లెవెల్ 5లో మనకి ఒక స్టిక్కర్ ఇస్తున్నారు, దాని కింద ఇందాక గోల్డెన్ మెడల్ అని ఉంది కదా, అది కనబడుతుంది అనమాట. టోటల్గా ఇవి లెవెల్ 5. ఇంతకీ ఇక్కడ లెవెల్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇందాక వేరు ఇప్పుడు వేరు అనమాట. సో ఇక్కడ లెవెల్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలంటే మీ దగ్గర ఇప్పుడు వరకు లైక్ ఇప్పుడు ప్రెజెంట్ మనం కౌంట్ చేస్తున్నది వచ్చేసి M416 AKM ఇచ్చారు కదా, ప్రెజెంట్ మీ దగ్గర M416 ఎన్ని స్కిన్స్ ఉన్నాయి, అండ్ ఏకేఎం ఎన్ని స్కిన్స్ ఉన్నాయి, ఆ స్కిన్కి కొన్ని పాయింట్స్ ఇచ్చారనమాట. ఆ పాయింట్స్ బట్టి మీరు ఇక్కడ లెవెల్స్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అదే మీకు గ్లేషియర్ ఉందనుకోండి, స్పాట్లో 150 పాయింట్స్ ఇచ్చేసారనమాట. ఇలా మీ దగ్గరున్న పాయింట్స్ బట్టి మీకు ఇక్కడ లెవెల్ 5 వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట. సో లెవెల్ 5కి వెళ్ళాలంటే చాలా కష్టం, ఎందుకంటే మన దగ్గర అన్ని M416 skins ఉండాలి, అన్ని ఏకేఎం స్కిన్స్ ఉండాలి. కొంచెం టఫ్ అనమాట ఇది కంప్లీట్ చేయడము. అండ్ దీని పక్కనే మనకి థీమ్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు మన బీజీఎంఐలో వచ్చిన అన్ని ఈవెంట్స్ కనబడతాయి అనమాట. ఇక్కడ మీరు కనుక ఒక ఈవెంట్లో అన్ని స్కిన్స్ కలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు జస్ట్ 2 ప్రీమియం క్రేట్స్, అన్ని స్కిన్స్ కలెక్ట్ చేస్తే 2 ప్రీమియం క్రేట్స్ ఇస్తున్నారనమాట. చెత్త కదా. సో ఇది కూడా స్కిప్ చేసేద్దాము. సో 5 రామ్లో ఏంటంటే మీ దగ్గర ఒక 20-25 M416 skins ఉంటే కనుక మీరు ఈజీగా లెవెల్ 4కి వెళ్ళొచ్చు. లెవెల్ 4లో కిల్ కౌంటర్ అనేది చాలా యూజ్ఫుల్ అండ్ చాలా మంచిది అనిపించింది నాకైతే మాత్రం. సో ప్రెసెంట్ అయితే ఇవి గైస్ వచ్చిన royal pass, collection pass, season royal pass, treasury, firearm and exhibition hall మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మెయిన్ మ్యాటర్ మాట్లాడదాము. ఇంతకీ ఆ లెవెల్స్ ఎలా ఇంక్రీజ్ చేయాలన్నది ఏం లేదు, మీరు ముఖ్యంగా క్రేట్ ఓపెనింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇంకా చాలా చాలా మెథడ్స్ ఉన్నాయి. నేను అన్ని మెథడ్స్ ఒక వీడియో చేశాను. ఒక మనకి 7-8 మెథడ్స్, మేబీ 10 మెథడ్స్ దాకా ఉన్నాయి అనమాట. అన్ని మెథడ్స్ అన్ని నేను ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను. డెఫినెట్లీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంచుకోండి. ప్రజెంట్ మీ ముందే కొన్ని లెవెల్స్ అయితే ఇంక్రీజ్ చేస్తాను. సో ప్రజెంట్ నా దగ్గర 6913 పాయింట్స్ ఉన్నాయి కదా. మనం ఇప్పుడు 63 లెవెల్కి వెళ్దాము. సో 63 లెవెల్కి వెళ్ళడానికి నాకు ముఖ్యంగా ఏంటంటే లెజెండరీ ఐటమ్స్, మిథిక్ ఐటమ్స్ ఇవన్నీ కావాల్సి ఉంటుందన్నమాట. సో ఇందాక మనకి ప్రీమియం క్రెట్స్ వచ్చింది కదా, ప్రీమియం క్రెట్స్ అయితే వెళ్ళి ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ కొత్త ప్రీమియం క్రెట్స్ ఏం రాలేదు, పాత ప్రీమియం క్రెట్స్. బట్ అయినా నేను ఒక 10 క్రెట్స్ అయితే ఓపెన్ చేస్తాను. ఐటమ్స్ అన్నీ మంచిగా వచ్చినాయి. బట్ ఇక్కడ మీరు కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే టైం లిమిటెడ్ స్టఫ్ని వీళ్ళు కన్సిడర్ చేయరనమాట. కేవలం పర్మనెంట్ ఐటమ్స్ ఉన్నాయి మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి చెత్త అనుకోవచ్చు. ఇంకా ఈ నార్మల్ ఐటమ్స్ ఎన్ని వచ్చినా మనకి పెద్దగా పాయింట్స్ ఇంక్రీజ్ అవ్వవు. సో ప్రెసెంట్ వెళ్ళి చూసి ఆగండి ఎన్ని పాయింట్స్ ఇంక్రీజ్ అయినాయో. ఓకే, నేను 10 క్రేజ్ దాకా ఓపెన్ చేస్తే నాకు ఇక 2 పాయింట్లు మాత్రమే పెరిగినాయి. అంటే నాకు పెద్దగా ఐటమ్స్ రాలేదు కదా. మనకి లెజెండరీలు, మిథిక్లు ఇట్లాంటివి వస్తే బాగా వర్కౌట్ అయ్యిద్ది అనమాట. సో ప్రెసెంట్ నా దగ్గర క్లాసిక్ క్రేట్స్ ఉన్నాయి, ఓపెన్ చేద్దాం పదండి. ఇప్పుడు ఎన్ని పాయింట్స్ పెరుగుతాయో చూస్తా. సో మెయిన్ చెత్త మొత్తం స్కిప్ చేస్తాను, మెయిన్ వచ్చిన ఐటమ్స్ చూపిస్తాను. సో ఒక క్యాప్ వచ్చింది, ఒక అవుట్ఫిట్ వచ్చింది, హనీ బ్యాడ్జర్ వచ్చింది. టోటల్గా నాకు ఇక్కడ 3 లెజెండరీ ఐటమ్స్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఎంత పెరిగిందో చూద్దాము. అన్ని గాను నాకు 35 పాయింట్స్ పెరిగినాయి అనమాట. కెరీర్లో లెవెల్ పెరగపోయినా కూడా సీజన్లో మనం ఆల్రెడీ లెవెల్ 3కి అయితే వచ్చేసాము. లెవెల్ 2 వరకు, లెవెల్ 3 వరకు అయితే వచ్చేసాము అనమాట. ఇక్కడ లెవెల్ 7కి వెళ్ళడానికి టోటల్గా నాకు 600 పాయింట్స్ కావాలన్నమాట. సో ప్రెసెంట్ సీజన్లో నేను కనుక 600 పాయింట్స్ కలెక్ట్ చేశాను అనుకోండి, నేను లెవెల్ 7కి వెళ్తాను. అదే నేను ఇప్పుడు కేవలం 599 కలెక్ట్ చేసి నెక్స్ట్ సీజన్ వచ్చిన తర్వాత ఇంకో 1 పాయింట్ కలెక్ట్ చేశానంటే లెవెల్ 6లోనే ఉండిపోతాను అనమాట. సో ఈ సీజన్లో ఎన్ని పాయింట్స్ కలెక్ట్ చేశారనమాట సీజన్ అయితే వర్క్ అవుతుంది ఇలా టోటల్గా గైస్. అండ్ నేను ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఒక వీడియో చేస్తాను, ఆ వీడియోలో మనం మొత్తం మాట్లాడుకున్నాము. మనకి 5-6 మెథడ్స్ ఉన్నాయన్నమాట. మొత్తం మెథడ్స్ అన్నీ మీకు చూపిస్తాను ఈజీగా. ఈ పెద్ద పెద్ద క్రేట్ ఓపెనింగ్లు ఏం చేయకుండానే ఈజీగా మనం ఎలా అక్యుములేట్ చేయొచ్చు, ఎలా పాయింట్స్ ఈజీగా మనం లెవెల్స్ ఇంక్రీజ్ చేయొచ్చు అని ఖచ్చితంగా వీడియో చేస్తాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఇంత ఇంపార్టెంట్ వీడియో ఇప్పటివరకు ఛానల్లో పెట్టలేదు. కొంచెం ఇంపార్టెంట్ వీడియో కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే కనుక లైక్ చేసేసేయండి. అండ్ మరిన్ని వీడియోస్ తొందరలోనే మేము ముందుంటాను. అందుకే take care and see you.